Hi, hello, నమస్తే viewers, welcome back to Suguna Fashion Studio అండి. ఇప్పుడైతే నేను pure కడి జార్జెట్లో sarees చూపించబోతున్నానండి. ఈ sarees అన్నీ కూడా మంచి జంగిల్ థీమ్లో వచ్చాయన్నమాట. అండ్ జంగిల్ థీమ్లో మొత్తం మీనాకరీ డిజైన్లో వచ్చాయండి వనవిహార్ sarees. అండ్ ఇప్పుడైతే వనవిహార్ sarees చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ట్రెండింగ్ sarees మనకైతే కలెక్షన్, ఫుల్ కలెక్షన్ అయితే వచ్చింది కలెక్షన్. ఇప్పుడైతే నేను కట్టుకున్న శారీ చూడండి, ఇది కూడా మనకి వనవిహార్ జంగిల్ థీమ్లోనే వచ్చిందండి. నాకు సీ గ్రీన్ నచ్చి నేను సీ గ్రీన్ అయితే తీసుకున్నాను. ఇందులో చాలా బాగుంది. మొత్తం ఫుల్ ఆఫ్ మీనాకారి డిజైన్లో మనకి ఫుల్ జరీ అండి. శారీ మొత్తం జరీతో వచ్చిందనమాట. జరీ ఉండడం వల్ల ఏంటంటే మనకి మంచి షైనింగ్ వస్తుంది. శారీ చూడ్డానికైతే పట్టు శారీ లుక్లో అయితే ఉందండి. అండ్ ఇది చూడండి, మనకి మొత్తం జరీ ఉండడం వల్ల షైనింగ్ ఉండి మనకి పట్టు శారీలా కనిపిస్తుంది. అండ్ ఈ శారీ మొత్తం మంచి లైట్ వెయిట్ అయితే ఉందండి. మనకి పట్టు శారీస్ వెయిట్ ఉంటాయి కదా, సో అట్లా కాదు, మనకి ఇది అయితే మంచి లైట్ వెయిట్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, వన్ విహార్లోనే మనకి ఇచ్చారనమాట. సేమ్ మనకి శారీలో ఎట్లా వచ్చిందో బ్లౌజ్ కూడా అట్లానే ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. మీనాకరీ డిజైన్ రావడం వల్ల మంచి యానిమల్స్ అన్నీ మంచి ఎలివేట్ అవుతున్నాయి అన్నమాట. చాలా బాగుంది. ఇందులో అయితే మనం కలెక్షన్ మొత్తం చూద్దామండి. కలెక్షన్ అంతా లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఈ sarees అన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చాయండి. చూడండి, మీకు జరీ క్వాలిటీ అయితే తెలిసిపోతుంది. షైనింగ్ అయితే చాలా బాగుందన్నమాట. మంచి క్వాలిటీలో మధ్య మధ్యలో మీనాకరీ డిజైన్లో మనకి ఎలిఫెంట్స్ అయితే ఎలివేట్ అయ్యాయి. అండ్ ఈ క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది, చాలా మెత్తగా అయితే ఉంది, ఫీల్ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా షైనీ లుక్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి బ్లౌజ్ కూడా మీనాకరీ డిజైన్లోనే మనకి యానిమల్స్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది, అస్సం లుక్ అయితే ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కడి జార్జెట్ అనమాట క్లాత్ అయితే మాత్రము. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1850, ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. అండ్ ఇందులో అయితే మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, మనకి ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఇప్పుడు చూపిస్తేస్తానండి. వీడియో లాస్ట్ వరకు కూడా మీరు చూడండి. అన్నీ చూసి మీకు నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. And me friends and family members కూడా షేర్ చేయండి ఈ కలెక్షన్ మొత్తం. అండ్ కింద కూడా చూడండి, మనకి మునియా బోర్డర్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది లుక్ అయితే. అండ్ ఇందులో కలర్స్ అయితే ఇప్పుడు చూసేద్దాం. మనం ఇంతకుముందు పింక్ కలర్ చూసాం కదండి, అందులోనే కలర్స్ అనమాట. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీలోనే కలర్స్ అండి. కింద వచ్చేసి మనకి మునియా బోర్డర్ అనేది వచ్చింది. మనకి జరీ కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చిందండి. మనకి జరీ వీవింగ్లో చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది మునియా బోర్డర్తో. అండ్ శారీ మొత్తం చూడండి, యానిమల్స్ ఎలా ఎలివేట్ అయ్యాయో మీనాకారి డిజైన్లో. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి మీనాకారి డిజైన్లోనే మనకి హ్యాండ్స్కి అయితే రావడం జరిగిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం ఇప్పుడు. సేమ్ నేను కట్టుకున్నాను కదండి, అదే కలర్ శారీ అనమాట. ఇది కూడా మనకి 1850 ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉందండి. ఇది మనకి పింక్, మనం ఏదైతే ఇందాక చూసామో మనకి హ్యాంగర్ వేసి చూసాం కదా, అది అందులోనమాట. కలరు కాంబినేషన్ వచ్చేసి సేమ్ పింక్కి పింకే వచ్చిందండి. అండ్ ఇది చూడండి, బాటిల్ గ్రీన్ అనమాట. బాటిల్ గ్రీన్లో వచ్చింది. క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. తొందరగా బుక్ చేసుకోండి. ఆల్రెడీ ఒకసారి స్టాక్ వచ్చింది మనకి లాస్ట్ టైం వీడియోలోని, దాన్ని మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోయింది, మళ్ళీ క్వాలిటీ మళ్ళీ వచ్చిందండి స్టాక్ అంతా. ఇది కూడా చూడండి, మనం ఏదైతే ఇప్పుడు చూసామో ఓపెన్ చేసి ఆ శారీ కలరు వైలెట్ కలరు. అండ్ ఇది చూడండి రెడ్ అండి. రెడ్లో కూడా చాలా బాగా కనిపిస్తున్నది. జరీ అయితే చాలా బాగా ఎలివేట్ అయింది రెడ్లో. రెడ్ సేమ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ కలర్ వచ్చింది. ఇది చూడండి మళ్ళీ వైలెట్. వైలెట్ అనేది ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదండి, సో అందుకని చెప్పి రిపీటెడ్ కలర్స్ అయితే వచ్చాయి. వైలెట్లో 4 కలర్స్ ఉన్నాయన్నమాట వైలెట్లోనే. అండ్ ఈ కలెక్షన్ ఎవరికైతే కావాలి అనుకుంటున్నారో నాకు వాట్సాప్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి, నేను డీటెయిల్స్ అన్నీ ఇస్తానన్నమాట. ఈ శారీకి సంబంధించి కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇది చూడండి, కొంచెం మనకి ఇది బార్డర్ అయితే చేంజ్ అయిందండి. కింద వచ్చేసి మనకి ఇట్లా బార్డర్, ఈ బార్డర్ ఇట్లా వచ్చింది. ఈ మోడల్ శారీ చూడండి. ఈ మోడల్ శారీ మనం లాస్ట్ టైం చూసాం కదా, ఆ శారీలో మునియా బార్డర్ వచ్చింది. ఈ శారీకి వచ్చి బార్డర్ అయితే డిఫరెంట్గా వచ్చిందండి. మొత్తం సేమ్ టు సేమ్ అట్లనే వన్ విహార్ శారీస్ అనమాట. మొత్తం జంగిల్ థీము మనకి మీనాకరీ డిజైన్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే వచ్చిందో. చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా బాగుందండి. పళ్ళు డిజైన్ కానీ బార్డర్ డిజైన్ కానీ చాలా బాగా ఇచ్చారు. అండ్ దీనికి మనకి కాంబినేషన్ ఇట్లా బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చిందనమాట. ఇప్పుడు దాకా సెల్ఫ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనమాట. అండ్ వైలెట్కి రెడ్ కలర్ కాంబినేషను చాలా బాగుందండి. ఈ శారీ మీద కూడా డిజైన్ అంతా యాంటిక్ డిజైన్లో పర్పుల్కి గోల్డ్ కలరు ఇట్లా వచ్చింది. లుక్ అయితే చాలా బాగుందండి. అండ్ దీంట్లో మనం కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇది చూడండి, మనకి పింక్ వచ్చిందండి. దీని కాంబినేషన్ వచ్చి సేమ్ కలర్ వచ్చిందనమాట బ్లౌజు. అండ్ ఇది చూడండి వైలెట్ కలరే, మనకి ఇంతకుముందు రెడ్ కలర్ కాంబినేషన్లో చూసాం కదా, ఇప్పుడు మనకి ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. వైలెట్కి క్వాలిటీ చాలా బాగుంది, బార్డర్ కూడా చాలా బాగుందండి. ఇది రెడ్ కలర్, శారీ అనమాట. రెడ్ కలర్ వచ్చింది. దీనికి కూడా సెల్ఫ్లోనే వచ్చిందండి, కాంబినేషన్ డిఫరెంట్గా కాదు. అండ్ ఇది చూడండి, బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. కాంబినేషన్ సెపరేట్గా వస్తే నేను కంపల్సరీ చూపిస్తానండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. బుకింగ్స్ త్వరగా తీసుకోండి. అండ్ ఇది చూడండి, మనకి వైలెట్ కలర్. వైలెట్ కలర్లో బాగా వెళ్తున్నాయని ఎక్కువ శారీస్ అయితే తీసుకొచ్చానండి. సో మీరైతే తొందరగా బుక్ చేసుకోండి. వైలెట్ కొంచెం మూమెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు ఈ మోడల్ జంగిల్ థీమ్లోనే ఇంకొక మోడల్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఇప్పుడు శారీ చూడండి, మనం ఇంతకుముందు శారీస్ చూసాం కదా, దానికి కొంచెం డిఫరెంట్ శారీ అనమాట. డిజైన్ అయితే చేంజ్ అవుతుందండి. మొత్తం ఇది కూడా జంగిల్ థీమ్లోనే మీనాకారి వర్క్ అయితే వస్తుంది. అండ్ చాలా స్మూత్గా ఉంది. And at the same time zari కూడా చాలా బాగా వచ్చిందండి. రెడ్ కలర్లో జరీ చాలా బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. సేమ్ మనకి శారీలో ఏదైతే డిజైన్ వచ్చిందో హ్యాండ్స్కి అదే డిజైన్తో బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. మీనాకారి డిజైన్లో మనకి యానిమల్స్ అయితే వచ్చాయన్నమాట. ఇందులో అయితే మనకి మంచి మంచి కలర్స్ వచ్చాయండి. అవి కూడా ఇప్పుడు చూద్దాము. కాంబినేషన్స్లో వచ్చాయి, సెల్ఫ్ డిజైన్స్లో కూడా వచ్చాయి. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి నేను ఏదైతే శారీ కట్టుకున్నానో ఆ కాంబినేషన్ అనమాట. ఇదే డిజైన్లో దీనికి ఇది మనకి సెల్ఫ్లో వచ్చిందండి బ్లౌజు. అండ్ ఇది కూడా వచ్చేసి పింక్ కలరు. పింక్ కలర్ అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి. డిజైన్ చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది, నాకు బాగా నచ్చింది. అండ్ ఇది చూడండి, బాటిల్ గ్రీన్ అనమాట. బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చింది బ్లౌజు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైలెట్. వైలెట్కి రెడ్ కలర్ కాంబినేషన్ సేమ్ డిజైన్లో. ఇది కూడా violet but green colour combination అనమాట. వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. 1850 అంటే మనకి బయట మొత్తం 2500 ఆ రేంజ్లో అయితే సేల్ చేస్తున్నారు ఈ శారీస్. అండ్ మనకి మన ఛానల్లో అయితే ఆఫర్లో 1850 all over India free shipping అయితే ఇస్తున్నాను. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి అండ్ నాకు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది కదా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే పంపించినట్లయితే కనుక అవైలబిలిటీ అనేది చెప్తానండి. చెప్పిన తర్వాత మీరు జీపేనే ఉంటుందండి నా దగ్గర, జీపే are PhonePe చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత నేనైతే ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత వెంటనే కొరియర్ చేయడం జరుగుతుందండి. కొరియర్ చేసి మీకు ట్రాకింగ్ ఐడి అయితే ఇస్తానండి. సో మీరు ఎక్కడి నుంచి అయినా మీరు ట్రాకింగ్ ఐడి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వరకు నా కలెక్షన్ మొత్తం చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching.